ఈ రోజు దాకా దివీస్ నాన్నగారు ఉన్నప్పుడు తీసుకుని దివీస్ కంపెనీ తప్పించి గత 40 ఏళ్ళలో ఒక పరిశ్రమ కూడా రాలేదన్నా. ఒక జోన్ని ఇండస్ట్రియల్ జోన్ కింద తీసుకొని పరిశ్రమలు తీసుకొచ్చి ఈ స్థానికంగా ఉన్న యువతకి ఉపాధి కల్పించాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటున్నానన్నా. మరి ఇటువంటి పరిస్థితి ఈరోజు మరి టూరిజం మంత్రిగా ఉండి మరి ఒక ప్రాజెక్ట్ తీసుకురావడం కాకుండా ఉన్న ప్రాజెక్ట్ పోగొడితే టూరిజం మంత్రితో పాటు క్రీడాశాఖ మంత్రి కూడా ఆయన. మనం గవర్నమెంట్లో 2.5 కోట్లతో క్రీడాకారుల కోసం ఇండోర్ స్టేడియం నిర్మిస్తే లాస్ట్లో ఒక వుడెన్ ఫ్లోరింగ్ షటిల్ కోర్టు లేకపోతే క్రీడాశాఖ మంత్రిగా ఉండి 3 ఏళ్ళు ఉండి కూడా 20 లక్షల రూపాయలతో వుడెన్ ఫ్లోరింగ్ కూడా వేయలేనటువంటి అసమర్థ ఎమ్మెల్యే అన్న ఇక్కడ. మరి ఇటువంటిది దౌర్భాగ్యమైన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఇక్కడ స్థానికేతరుల్ని, వ్యాపారస్తుల్ని ఇక్కడ ఎమ్మెల్యేలకు ఎన్నుకోవడం వల్ల స్థానికులు నష్టపోతున్నాం. వాళ్ళు వస్తున్నారు, వ్యాపారం చేసుకుంటున్నారు తప్ప ఇక్కడ ప్రజలకి కావాల్సిన మౌలిక సదుపాయాల కల్పనలో కానివ్వండి, ఇటువంటి ఉపాధి కల్పనలో కానివ్వండి, ఎటువంటి ఇవ్వకుండా వ్యాపార దక్షత వచ్చి బ్రిటిష్ వాళ్ళకు వ్యాపారం చేసుకొని పోతున్నారన్న దయచేసి మీరు ఆలోచన చేయండి. స్థానిక నాయకత్వానికి అవకాశం ఇస్తే ఈరోజు పార్టీని ఇక్కడ బంపర్ బలమైన నిబంధనలతో వేసి రానున్న రోజుల్లో బంపర్ మెజార్టీతో గెలిపించి ఇక్కడ భరత్ గారు కూడా అత్యధిక మెజార్టీ భీమునిపట్నం నుంచి ఎప్పుడు మా గురుగారు మూర్తి గారు గెలిచేవారన్న ఇప్పుడు కూడా మా మెజార్టీతో ఈరోజు మరలా భరత్ గారు కూడా మా భీమునిపట్నం నియోజకవర్గమే అత్యధిక మెజార్టీ 50,000 మెజార్టీ ఇచ్చి మళ్ళీ భరత్ గారు ఎంపీగా మీకు భీమునిపట్నం భీమిలి టీడీపీ కంచి కూడా మీకు అవకాశం మీకు ఇస్తామన్న గిఫ్ట్గా అని చెప్పి తెలియపరచుకుంటూ మా స్థానిక సమస్యల్ని మీరు తీరుస్తారని, అలాగే మా స్థానిక నాకు ఎప్పటి నుంచో కోరుకున్న కోరికన్నా ఇది ఎప్పుడు నష్టపోతున్న అన్ని విధాలు కూడా ఇక్కడ నాయకత్వానికి అవకాశం కల్పించాలని మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి లోకేష్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై లోకేష్ అన్న, లోకేష్ అన్న నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. Thank you, thank you very much.